తమ్ముడు ప్రేమ పెళ్లి చేసుకున్నాడని ఆ తమ్ముడి అన్నను హత్య చేసిన సంఘటన జిల్లా కేంద్రమైన మెదక్లో చోటు చేసుకుంది. పట్టణంలోని నవాబుపేట వీధికి చెందిన పోతరాజు నగేష్ ఇరవై ఐదు సంవత్సరాలు సోదరుడు ఉదయపాల్ అదే కాలనీకి చెందిన భవానీని ప్రేమించగా, ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు అయినప్పటికీ పెళ్లికి ఇంటివారు అంగీకరించలేదు. పెద్దలు అంగీకరించరు అని భావించిన భవానీ, ఉదయపాల్లు ఆదివారం రోజు ఇంటి నుంచి వెళ్లిపోయి హైదరాబాద్లో పెళ్లి చేసుకున్నారు. విషయం తెలుసుకున్న యువతి సోదరుడు అంజిత్ తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకుందని మూర్ఖత్వంతో సాయంత్రం ఉదయపాల్ ఇంటికి వెళ్లి కత్తితో దాడి చేసినట్లు స్థానికులు చెప్పారు. అడ్డుకోపోయిన వారికి కూడా గాయాలు కాగా, దాడిలో తీవ్రంగా గాయపడి రక్తం కారుతున్న నగేష్ను ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు చెప్పారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ జరుపుతున్నారు. నగేష్ హత్యకు తమ్ముడు పెళ్లియే కారణమని పోలీసులు భావిస్తున్నారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం మెదక్ ఏరియా ఆసుపత్రికి తరలించారు.